హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? హ్యాపీ పొంగల్ మీకు, మీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మీ కుటుంబంలో నిండాలని, మీరు మంచి లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you. Content ఏంటి అంటే, అనుకోకుండా మీ లవ్ లైఫ్లో చేంజెస్ రాబోతున్నాయి. బట్ ఏ విధంగా రాబోతున్నాయి ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ కనపడుతుంది. చాలా స్ట్రాంగ్గా అయితే మీ పర్సన్ కానీ మీరు కానీ మీ లవ్ లైఫ్లో మాత్రం సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చేంజెస్ ఏదో తీసుకురావాలనుకుంటున్నారు. మీ పర్సన్ తీసుకురావాలనుకుంటున్నారా, మీరు తీసుకురావాలనుకుంటున్నారా, యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? అంటే ఇన్ని రోజుల నుంచి జగులు చేసేసి ఒక స్టెప్ తీసుకోలేకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వటం, లేదనుకుంటే లెస్ కాంటాక్ట్ నో కాంటాక్ట్ ఉండటం, లేదా మినిమం కాంటాక్ట్ ఉండటం. వీడియో చూస్తున్న వాళ్ళకు మోస్ట్లీ నో కాంటాక్టే ఉంది. ఓకేనా? అయితే మీరు ముందుకెళ్ళలేక, మీ పర్సన్ ముందుకెళ్ళలేక సైలెంట్ ట్రీట్మెంట్ కానీ చేస్తుంటే ఇప్పుడు ఒక స్ట్రాంగ్గా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఓకేనా? మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారా? షూర్గా మ్యారీడ్ అయిన పర్సనే. మీరు వైఫ్ కోసం చూస్తున్నారా, హస్బెండ్ కోసం చూస్తున్నారా, ఎక్స్ట్రా మ్యారేజ్ అఫేరా? బట్ అది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. స్ట్రాంగ్గా అయితే ఒక స్టెప్ తీసుకోవడానికి చూస్తున్నారు. Okay, get ready. Spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఎలాంటి చేంజ్ రాబోతున్నాయి, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి చెప్పండి. ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి universe, spirit and guidance ancestor. ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? Okay, the magician, the world, nice, seven of swords, okay, five of pentacles, ten of cups. So ఇక్కడ మార్పులు చేర్పులు ఏం జరుగుతున్నాయంటే, ఇక్కడ మెజిషియన్ వచ్చింది, ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది, ఇక్కడ మనకి ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది, ఇక్కడ హ్యాంగ్రీ మ్యాన్ ఎంపరర్.
చాలా డౌట్స్ మీ రిలేషన్లో, చాలా ఇల్యూజన్స్, అనుమానాలు, ఒకరిపైన ఒకరికి హోప్ లేకపోవటం, మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ అవ్వటం, ఓకే, ఇక బ్యాక్ స్టెప్ వేయటం, డేర్ లేకపోవటం, ఓకే, డేర్ లేకపోవటం, పాజిటివిటీ ఉన్నా కూడా మీ కంటికి కనపడకుండా ఒక నెగిటివ్ గురించి ఆలోచించటం, ఒక డార్క్నెస్లో ఉండటం, ఏడవటం, ఆలోచించటం, ఒక్క స్టెప్ తీసుకోవాలంటే కూడా ఒక్క అడుగు పడితే 100 అడుగులు వెనక్కి వేయటం, అలాంటి రిలేషన్ మీరు హ్యాండిల్ చేస్తున్నారు. ఓకేనా? ఒక ఇది కార్మిక్ బాండ్ అనుకోవచ్చు, టాక్సిక్ అనుకోవచ్చు, బట్ మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి మా. అయితే ఎయిట్ ఆఫ్ కప్స్తో ఇక్కడ ఆల్రెడీ వాకవే చేయాలని మీరు అనుకుంటున్నారు. ప్రజెంట్ మీరు కూడా ఈ రిలేషన్లో గ్రోత్ లేదు, ఈ రిలేషన్లో ఒక కనీసం ఒక ఫార్వర్డ్ స్టెప్ లేదు, ఈ టాక్సిక్ నాకు అవసరం లేదు అని చెప్పేసానని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ గతంలో వాకవే చేసిన మీ పర్సన్ ప్రజెంట్ వాళ్ళు వాకవే చేసినా కూడా వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారు, కానీ వాళ్ళ ఆలోచనలు కాదు. ఓకేనా? వాళ్ళ ఆలోచనలు కాదు, వాళ్ళ ఆలోచనలు మీ చుట్టూతే మీ వైపే తిరుగుతున్నాయి. ఎందుకంటే మీరు మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఏమైపోతుందంటే ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో మీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు ఏది ఆలోచిస్తున్నారో అదే మీ లైఫ్లో జరుగుతుంది. ఓకేనా? అయితే ఇక్కడ మనకు వచ్చేసేసి మెజిషియన్ కనపడుతుంది. ఖచ్చితంగా మీరు ఏది తలుస్తున్నారో, ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేసి యూనివర్స్కి అప్పచెప్పేశారో అదే మీ లైఫ్లో జరగబోతుంది. అవే చేంజెస్. ఏం చేంజెస్ రాబోతున్నాయి? ఓకే, ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్కి నేను క్లారిఫికేషన్ తీస్తా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. మెజిషియన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Nine of swords, nine of స్వార్డ్స్కి clarification ఇవ్వండి. Nine of wands, nine of వాన్స్కి clarification ఇవ్వండి. Nice. Ten of wands, <laughs> ten of వాన్స్కి clarification ఇవ్వండి guys. Four of wands, four of వాన్స్కి clarification ఇవ్వండి universe. Wow. Page of wands, seven of స్వార్డ్స్కి clarification ఇవ్వండి. Ace of cups, five of పెంటికల్స్కి clarification ఇవ్వండి. The chariot <clears throat> story వచ్చేసింది. ఒకటికి ఒక్క కార్డుకి జస్ట్ ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, ఏం జరుగుతుంది మీ స్టోరీలో అని తీద్దామని ఒక్క కార్డు తీద్దాం అనుకుంటే ఇది పెద్ద శాటభారతమే వచ్చేసేసింది. ఓకేనా? డన్. ఇక మీరు ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు అంటే గతం, ఓకేనా? గతంలో కానీ మీ రిలేషన్లో ఉన్న స్ట్రగుల్స్, మీ రిలేషన్లో ఉన్న ఇబ్బందులు, వాటి గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే మీరైనా మీ పర్సన్ అయినా సేమ్ ప్యాటర్న్ రిపీట్ అవుతుంది, ఒకే ప్యాటర్న్లో ఉంటున్నారు. అందుకే మీరు ఏది ఆలోచిస్తే మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏది ఆలోచిస్తే మీరు అదే ఆలోచిస్తున్నారు. ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్తో కంప్లీట్గా మీ వాయిస్ వినటం, మీ పిక్స్ చూడటం, ఓకే, మీరు పంపించిన వాయిస్ మెసేజ్ కానీ, మీరు పంపించిన మెసేజ్ కానీ, గతంలో పంపించిన అన్నీ అవి వాళ్ళు వింటూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. పదే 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 వాళ్ళు ఎంత వద్దనుకున్నా, ఎంత చూడొద్దనుకున్నా వాళ్ళు తెలియకుండానే సబ్ కాన్షియస్ మైండ్లో, ఏంటి సబ్ కాన్షియస్ మైండ్ అంటే కొంతమంది కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియదు. మనం డేలో ఏది ఆలోచిస్తామో, డే అండ్ నైట్ ఒక విషయాన్ని ఆలోచించి ఆలోచించి ఆలోచించేసేసి మనం స్టోరేజ్ చేసేసుకుంటాం మన మైండ్లో, ఓకేనా? అది తెలియకుండానే దాన్ని రిలీజ్ చేసేస్తాం. ఎప్పుడు రిలీజ్ చేసేస్తాం? మనం పడుకున్నప్పుడు రిలీజ్ చేసేసేస్తాం. మనకు తెలియకుండా అదే మన లైఫ్లో మ్యానుఫ్యాక్చర్ అయిపోయి నువ్వు ఏది ఆలోచిస్తావో అది ఎగ్జాక్ట్లీ నువ్వు ఏ క్షణము నువ్వు ఆలోచించే విషయాన్ని మర్చిపోతావో రిపీట్గా అదే నీ ఇంటి ముందు వచ్చేసి నీ జీవితంలో వచ్చి నిలబడుతుంది. అందుకనే మనం ఏది నెగిటివ్గా మాట్లాడద్దు, నెగిటివ్గా ఆలోచించద్దు. నెగిటివ్గా ఆలోచిస్తే ఖచ్చితంగా నీ ఇంటి డోర్ కొట్టాల్సిందే. నువ్వు పాజిటివ్గా ఆలోచించు. ఈ రోజు ఉన్న స్టక్ ఎనర్జీ కానీ, ఈ రోజున్న సాడ్ కానీ, ఈ రోజున్న పెయిన్ కానీ రేపు మనకు ఉండదు. ఇది షూర్గా నేను బిలీవ్ చేసి నేను మీకుతో చెప్తున్నాను నేను, ఓకేనా? ఉండదు. ఎందుకు ఉంటుంది? ఈ రోజు ఉన్నట్టు మనం రేపు ఉండం కదా. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటా, ఈ రోజున్న బాధ రేపు ఉండదు. ఒకవేళ బాధ పడుతూనే ఉన్నామనుకో, ఆ బాధకు అనేది సొల్యూషన్ అనేది దొరుకుతుంది. నీ కర్మలో ఎన్ని రోజులు నువ్వు బాధపడతావో, ఎన్ని రోజులు ఒక వ్యక్తి గురించి ఏడుస్తావో, ఎన్ని రోజులు ఒక విషయం గురించి విశ్లేషిస్తావో, దేనికి నువ్వు ఒక వ్యక్తిని కావాలనుకుంటున్నావు, ఓకేనా? సరిగ్గా వినండి. దేనికి ఒక వ్యక్తిని కావాలనుకుంటున్నావు, ఆ వ్యక్తి నీ లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఆ వ్యక్తి గురించి నువ్వు ఎందుకు మర్చిపోలేకపోతున్నావు అంటే, కొన్ని రిలేషన్స్ టాక్సిక్ ఉంటాయి, కొన్ని కార్మిక్ బాండ్ ఉంటుంది. మనం ఎంత వద్దనుకున్నా కూడా మనం వదులుకోలేము. అది కర్మానుసారం కొద్దే కొంతమంది కొందరి లైఫ్లోకి వస్తారు. క్యాస్ట్, కలరు, రిలీజను, అది చెప్పుకోలేని రిలేషన్ ఉంటుంది. బట్ రకరకాల రకరకాల వ్యక్తులు, సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎందుకు మరి అది తప్పని తెలుసు, అది రాంగ్ అని తెలుసు, వెళ్ళకూడదని తెలుసు, ఆలోచించద్దు తెలుసు, మరి ఎందుకు ఆలోచిస్తున్నారు? Because కర్మ. ఓకే, సబ్జెక్ట్ చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా అది అక్కడ ఆపేసిద్దాం. అయితే పదే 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 పిక్స్ చూడటం, వాయిస్ వినటం, గతంలో మీ ఇద్దరు రిలేషన్లో గురించి ఆలోచించటం, ఇక వెయిట్ చేయటం, మరి ఇది గ్రోత్ అవుతుందా అవ్వదా, మరి నేను ముందుకు వెళ్తానా వెళ్ళనా, ఓకే. అంటే గతంలో ఇలా స్టబన్గా ఉన్న వ్యక్తులు, ఓకేనా? మీ పర్సన్ అయినా ఉన్నారా, మీరైనా ఉన్నారా, నేను కేవలం ఇక్కడ చేస్తుంది ఏంటంటే మీ లవ్ లైఫ్లో చేంజెస్. ఓకే, అయితే స్టబన్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు పొజిషన్ ఏంటంటే మీ పర్సన్ పొజిషన్ ఇది, ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, ఒక స్టబన్గా ఉంటున్నారు. నైట్ అంతా మీ గురించి ఆలోచన, ప్రతి క్షణం వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా ఏం చేస్తున్నా మీ గురించి ఆలోచన, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మేషరాశి మొత్తం ఇక్కడ మేషరాశి ఎక్కువ మేషరాశికే రెజనేట్ అవుతుంది, చూసుకోండి. బట్ సిచ్యువేషన్ రెజనేట్ అవ్వాలి, సిచ్యువేషనే రెజనేట్ అవ్వాలి, ఓకేనా? రాశులు కాదు. ఇక్కడ జోడియా సైన్స్ అనేది కేవలం బోనస్ లాంటిది, ఓకేనా? అయితే నైన్ ఆఫ్ వ్యాన్స్తో కంప్లీట్గా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఓపెన్ అప్ అవ్వాలా, అసలు ఇది గ్రోత్ చేయాలా వద్దా, అవుతుందా అవ్వదా, ఈ ఆలోచనలతో చాలా బడన్గా ఉంది. చాలా అంటే వాళ్ళ మైండ్, వాళ్ళ ఆలోచన అంతా ఎంత బాధ్యతలు ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఎంత బడన్గా ఉన్నా కూడా ఈ ఆలోచన, మీ ఆలోచనకు మించిన బడన్ లేదు వాళ్ళకు. ఓకే, ఇక మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ అవ్వటం కానీ, లేదనుకుంటే మెంటల్గా పీస్ లేకపోవటం కానీ, బట్ ఏదో చాలా చాలా అంటే చాలా అంటే బాగా ఆలోచించటం, మెంటల్ ఒక పీస్ అనేది లేకపోవటం. ఫైనల్గా ఏంటి చేంజెస్, మనకు స్టోరీ ఏంటి అనుకోకుండా చేంజెస్ ఏమొస్తున్నాయంటే ఇవన్నీ దాటేసేసుకొని, ఇప్పుడు ఇవన్నీ దాటేసుకొని ప్రజెంట్ మీ పర్సన్ గ్రోత్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ ఇద్దాం. 1 సెకండ్. జడ్జిమెంట్ చెప్పానా? జడ్జిమెంట్ ఏంటంటే because కర్మ, జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఎస్, స్ట్రాంగ్గా మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది, కాలం, దాన్నే టైం. ఓకే, టైము ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనకు కొద్ది రోజులు ఫేవర్గా ఉంటుంది, ఎదుటి వాళ్ళకు కొద్ది రోజులు ఫేవర్గా ఉంటుంది. బట్ వాళ్ళ టైం ఉన్నప్పుడు మన మాట వినరు, మన టైము మనకు టైం అనేది మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మనం వినం. కానీ ఒకటి ఇక్కడ ఎదుటి వాళ్ళు అలా చేశారు కదా, ఎదుటి వాళ్ళు అలా ఏడిపించారు కదా, ఎదుటి వాళ్ళు అట్లా చేశారు, అలా అది తప్పు. ఎదుటి వాళ్ళ వల్ల మీరు లెసన్ నేర్చుకున్నారు, మీ వల్ల వాళ్ళేం లెసన్ నేర్చుకున్నారు? మీ వాల్యూ, మీ వర్తి, మీరేంటి, మీరంటూ ఏంటి అనేది తెలిసేటట్టుగా యూనివర్స్ చేస్తుంది. చేష్టలతో మాటలతో మీరు అలా చేయకండి. మీ విలువ తెలుసుకొని, మీ వర్తి తెలుసుకొని, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేసేస్తే ఆస్వాదించండి, ఆహ్వానించండి. ఇంతకుముందు ఉన్నట్టుగా ఉండకూడదు. అసలు రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని అనేది మాట్లాడుకోండి, సాల్వ్ అయిపోతుంది కదా. ఎందుకు ఏడవటము, స్టక్ ఎనర్జీలో ఉండటము, వీక్ అయిపోవటము, బాధపడటము, ఎదుటి వాళ్ళని శాపనార్థాలు పెట్టటము, ఎందుకు మిమ్మల్ని మీరు కోల్పోవటం, ఇదంతా అయితే చేసుకోవద్దు. అయితే జడ్జిమెంట్, ఓకేనా? జడ్జిమెంట్కి ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. అంటే షూర్గా మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఓకేనా?
రెస్పాన్స్ ఎక్కువ మీకైనా మీ పర్సన్కైనా. సో ఏమైపోతుందంటే మీ పర్సన్కి ఆలోచనలు ఒకరి సలహా తీసుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలా వద్దా, కరెక్టా కాదా అని ఎవరినైనా అప్రోచ్ అవుతున్నారేమో. మీరు అవుతున్నారా, మీ పర్సన్ అవుతున్నారా, మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఓకే, అప్రోచ్ అవుతున్నారు, అడుగుతున్నారు, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇలా ఉన్న పలంగా వాళ్ళ ఆలోచనలన్నీ ఎస్ అర్థం అవ్వట్లేదు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. చెప్పానా, వాళ్ళ ఫ్రెండ్స్నో, వాళ్ళ సంబంధించిన వాళ్ళ దగ్గర వాళ్ళనో, లేదా టారో రీడర్స్నో, ఇంకెవరెవరు ఎవరినైనా సంప్రదిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, మీతో కమ్యూనికేషన్ చేయాలా వద్దా అని స్టక్ ఎనర్జీలో ఉన్నారు. చెప్తున్నానా, మాట్లాడుతున్నప్పుడు ఆ కార్డ్స్ అలా రావాల్సిందే, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, మరి లాస్ట్ ఫైనల్గా ఒక తీసుకుంటారా, స్టెప్ తీసుకుంటారంటే షూర్గా తీసుకుంటారు. ఎస్, గతాన్ని వదిలేసేస్తారు, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాకవే చేసేసిన ఈ పర్సన్ మిమ్మల్ని వెతుక్కుంటూ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. డెస్టినీ అనేది టైం చేంజ్ అయిపోయింది. స్టక్ ఎనర్జీలో ఉన్న పర్సన్ మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి షూర్గా కనపడుతున్నారు. ఇక స్టక్ ఎనర్జీలో నుంచి ఒక స్టెప్ తీసుకోవడానికి ఈ పర్సన్ 8 అనే నెంబర్ మనకి ఇక్కడ కనపడుతుంది, ఇక్కడ కనపడుతుంది. 8, 9, 10 మేజర్ ఆర్కన కార్డ్స్ వచ్చేసాయి, మేజర్ నెంబర్స్ వచ్చేసాయి. ఓకేనా, అదే అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో చేంజ్. ఇక్కడ ఓకే, సిల్కీ ఎనర్జీ, గతంలో మీ వాల్యూ తెలియకపోవటం, మీ వర్తి తెలియకపోవటం, వాళ్ళని వాళ్ళు మోసం చేసుకునటం, మిమ్మల్ని మోసం చేయటం, చీటింగ్ ఎనర్జీ, మీరంటే చాలా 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 అంటే టేక్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకున్నారు ఈ పర్సన్. ఓకేనా, అంత పెద్దగా ఆ మైండ్తోనే ఆలోచించారు కానీ మనసుతో ఆలోచించలే. మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు చూపించిన లవ్ కానీ, మీరు ఇచ్చిన టైం కానీ, మీ రిలేషన్లో వాల్యూ కానీ ఏదైనా టేక్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని పట్టించుకోలేదు. అలాంటి ఈ పర్సన్ ఇప్పుడు వాళ్ళకు ఎమోషన్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి మీ పట్ల. ఓకేనా, మీరు చూపించినంటే మనకు కళ్ళకు కట్టిన గంతలు కానీ, మనకు పట్టిన మంకు కానీ, మన భ్రమలు కానీ ఇవన్నీ వదిలిపోతే నిజమేంటో తెలుస్తుంది. ఒక పర్సన్ పదే పదే మన కోసం ఆలోచిస్తున్నారు, పదే పదే మనకు కావాలనుకుంటున్నారంటే మీకు మించిన వాళ్ళు వాళ్ళకు దొరకకనా? కాదు కదా. ఒక వ్యక్తి గురించి అంతగా బెక్ చేసుకొని, అంతగా తగ్గి, అంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు అంటే మీకు మించిన తూపు తురుములు చాలామంది దొరుకుతారు. కానీ వాళ్ళ సోల్కి మీ ఆరా వాళ్ళకి అంత అట్రాక్షన్ అయిపోయింది. వాళ్ళను మీ పర్సన్స్ని మీరు అక్కడ పెట్టారు. సో ఆ ప్లేస్ని ఎవరు భర్తీ చేయరన్నట్టుగా మీరున్నారు. అది యూనివర్స్ విన్నారు, యూనివర్స్కి అర్థమైపోయింది మీ ఘోష, మీ బాధ. అందుకని ఈ పర్సన్ ఇప్పుడు మీ వాల్యూ, మీ వర్తి తెలుసుకుంటున్నారు. ఓకేనా, మీ రిలేషన్లో హెల్దీ రిలేషన్ కాదని, ఓకే, హెల్దీ రిలేషన్ కాదని ఈ పర్సన్ ఎలా అయిపోయిందంటే, ఈ పర్సన్కి హెల్దీ రిలేషన్ కాక ఈ రిలేషన్లో చాలా చెప్పాను కదా స్టార్టింగ్లో, క్యాస్ట్, కలరు, రిలీజన్ చెప్పుకోలేకపోవటం, ఇద్దరిది కరెక్ట్ కాకపోవటం, ఇలా దీనివల్ల బ్యాక్ స్టెప్ వేసేసి భయపడుతూ ఉన్న ఈ పర్సన్ the చారియట్తో వేగవంతంగా ఈ పర్సన్లో మార్పులు వచ్చేసాయి కాబట్టి ఇవన్నీ గుర్తొస్తున్నాయి ఆ పర్సన్కి. ఎలా గ్రో చేయాలి, అది మళ్ళీ మీరు మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ టాకింగ్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ హెయిర్ కానీ, మీ ఫేస్ కానీ, బట్ మీ వాయిస్ కానీ, ఎనీథింగ్ ఆల్ ఓవరాల్గా ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. బట్ మీరు ఇచ్చే గివింగ్ ఎనర్జీ కానీ, మీరు ఇచ్చే రెస్పెక్ట్ కానీ, మీరు చూపించే ప్రేమ కానీ ప్రతిదీ మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకే, మీ ఆరా, మీ ఎదుగుదల, మీరు అసలు టోటల్ చేంజ్ అయిపోయారు. Your the empress. ఓకేనా? వీడియో చూస్తున్న మా viewers, your the empress. But అందుకని ఇక్కడ ఎంప్రెస్ వచ్చారు, ఇక్కడ ఎంపరర్ వచ్చారు కాబట్టి మేడ్ ఫర్ ఈచ్ అదర్. ఈ పర్సన్కి మించిన వాళ్ళు నా లైఫ్లో రారు, దొరకరు, ఉన్నా ఈ పర్సన్ ముందు వాళ్ళంతా తక్కువే అని అలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అయితే ఒక అందమైన ఫ్యామిలీని ఊహించేసేసుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీకు ఒక ఏంటి అంటే మీరు ఇచ్చిన దానికి వెయ్యింతలుగా మీకు సరెండర్ అవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఇది అనుకోకుండా మీ పర్సన్లో మీ లవ్ లైఫ్లో చేంజెస్ వచ్చినాయి. Thank you universe, gratitude, gratitude, gratitude. Okay, ఓకేనా? చాలు. ఇంకా చెప్పండి universe, spirit and guidance ancestor చెప్పండి. చాలా బాగా వచ్చింది, nice. Spirit and guidance ancestor ఇంకా చెప్పండి. లాస్ట్ నాకు ఒక 3 కార్డ్స్లో ఫైనల్ చేసేసేయండి. Judgement, empress. Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఏంటి అనుకోని చేంజెస్, చాలా చేంజెస్ అనేవి వచ్చాయి, మొదలయ్యాయి, రాబోతున్నాయి. ఏ విత్తు నాటితే ఆ పంటే వస్తుంది. ఈరోజు నేను చాలాసార్లు అంటాను అన్నట్టు, ఈరోజు మనం ఇచ్చింది అది తిరిగి మనకు రావాల్సిందే. ఒక మనిషిని తనకన్నా ఎక్కువగా ఆరాధించటం, తనకన్నా ఎక్కువగా అభిమానించటం, తనకు మించింది ఏది లేదు అనుకునే వాళ్ళ ప్యూర్ సోల్ ఉంటుంది చూసారా? ఆ సోల్ అనేది వాళ్ళు ఏది కోరుకుంటే అది జరగాల్సిందే. అది అర్థం అవ్వాలి అంటే ఎదుటి వాళ్ళకు గొప్ప హృదయం కావాలి, ఎదుటి వాళ్ళకి చాలా గొప్ప హృదయం కావాలి, ఎదుటి వాళ్ళ పెయిన్ ఏంటో తెలియాలి వాళ్ళకి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ ఏంటి అనుకోని మార్పులు. Thank you. Okay, ఒక్క కార్డు ఇవ్వండి. Thank you universe, gratitude, gratitude. Okay, ఈరోజు ఏకాదశి, ఫాస్టింగ్, ఓపిక లేదు, ఏం తినటం బంద్. అయితే ఇక్కడ వచ్చేసేసి నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఇది చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు ఈ పర్సన్. ఓకేనా? చాలా ఆలోచించి the empress yes పాజిటివ్గా ఇక ఏదైనా సరే నేను ఒక స్టెప్ ఫార్వర్డ్గా ఒక స్టెప్ తీసుకుంటాను, ధైర్యంగా నేను ముందుకెళ్తాను. నేను ఇన్ని రోజులు నాకు ధైర్యం లేకే నేను ఎంత కోల్పోయాను అని రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకేనా? అందుకే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చేసేసింది. 3 ఇయర్స్ వర్డ్స్కే క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పిన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, చాలా పెయిన్ ఉందండి. ఆ పర్సన్ చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఆ పర్సన్ వచ్చేసేసి చాలా అంటే ఇక స్ట్రాంగ్ అయిపోయారు. మీ విషయంలో మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. గ్రోత్ అనేది చూడలేకపోతున్నారు. ఆల్రెడీ వాళ్ళ ఇంట్యూషన్ చెప్తుంది మీకు మించిన పర్సన్ లేరు తన లైఫ్లో అని చెప్తుంది. బట్ అయినా కూడా ఈ పర్సన్ ఏంటి అంటే గ్రోత్ అవుతుందా అవ్వదా అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. షూర్గా అయితే యూనివర్స్ అయితే వీళ్ళను మీ లైఫ్లోకి వెళ్ళమని పుష్ చేసేస్తుంది. చూడండి ఎలా నేను అంటూనే ఉన్నాను, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎలా వచ్చేసిందో, పుష్ చేసేస్తుంది. Tower situation. Thank you universe. మాట్లాడుతున్నట్టుగానే ఉన్నాయి కార్డ్స్. The sun ఇది ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయడమా. ఓకే, చాలా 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 కార్డ్స్ ఎంత హ్యాపీగా మాట్లాడుతున్నాయి అంటే అంత హ్యాపీగా మాట్లాడుతున్నాయి. జస్టిస్ రాబోతుందండి మీకు షూర్గా. మీ పర్సన్ మీకు న్యాయం చేస్తారు. మీరు పడిన శ్రమకి మీ పర్సన్ మీకు న్యాయం చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈ పర్సన్ మీకు ఎలా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఆలోచిస్తున్నారు. వాళ్ళను కోల్పోతున్నారు. మీ గురించి ఆలోచించి ఆలోచించి చాలా స్పీడ్గా వేగవంతంగా మీ లైఫ్లోకి రావాలనుకుని జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. డేర్గా ఒక స్టెప్ తీసుకోపోతున్నారు. Thank you universe. Gratitude, gratitude, gratitude. Universe push చేస్తుంది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. 10 ఆఫ్ స్వార్డ్స్తో 3 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకి 10 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఎండింగ్ అయిపోయింది. టవర్ సిచ్యువేషన్ వచ్చేసింది, the sun వచ్చేసింది. కాబట్టి షూర్గా ఈ పర్సన్ వచ్చేసేసి మీకు కమ్యూనికేషన్ చేస్తారండి. మేషం, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశులు, మేష అంతే, మిథునం, తుల, కుంభరాశులు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్, అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఈ పర్సన్ ఎన్ని రోజుల్లో వస్తారు, ఎన్ని రోజుల్లో కమ్యూనికేషన్ చేస్తారు, ఒక్కసారి అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. The devil. Outcome ఇవ్వండి యూనివర్స్.
అవుట్కమ్ ఇవ్వండి universe. Thank you universe. Gratitude, gratitude. Okay, nice. అయితే ఒకప్పుడు చాలా భయంతో, అనుమానాలతో, డార్క్నెస్తో ఒక బ్యాక్ స్టెప్ వెయ్యకుండా ఉండే పర్సన్, బ్యాక్ స్టెప్ వేసిన ఈ పర్సన్ ఎవరైనా కూడా చాలా పాజిటివ్గా మారారండి. Because మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు, పాజిటివ్గా మారి వేగవంతంగా మీరు మీ లైఫ్లో వేగవంతంగా మార్పులు చేర్పులు చాలా మీరు ఊహించినట్టుగా జరిగితే మీ విష్, మీ కోరిక నెరవేరుతుంది. యూనివర్స్ మీ లైఫ్లో చాలా సిన్సియర్గా వర్క్ చేస్తుంది. ఓకే, అదే అందుకనే అంటాను, డెస్టినీ కలగజేసుకుంది అంటే మీరు ఊహించని అన్నీ జరిగిపోతాయి లైఫ్లో. ఇదా దీనికోసమా నేను ఇంత వేడుకున్నాను, ఇదా దీనికోసమేనా నేను ఏడ్చింది, ఇంతకాలమా అనుకునేలా మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తారు యూనివర్స్. ఓకే, ఆర్తితో, కన్నీళ్లతో, ఆవేదనతో, ఓకే, ఎంత వేడుకుంటే, ఎంత వేడుకొని డెస్టినీకి వదిలేస్తామో అది జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. Thank you angels. ఇంకేం కావాలి చెప్పండి? <laughs> ఎస్, చాలిక. Thank you universe. Gratitude, trust. Wow కదా, ఇక trust. Ask your help from others. నీకు డౌట్ ఉంటే మీ పర్సన్లో మార్పులు వచ్చాయో లేదో తెలుసుకోవాలనుకుంటే ఇంకెవరినైనా అడిగి తెలుసుకోండి, తప్పేంటి? ఓకేనా? Very good, very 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 good. చాలా హ్యాపీగా ఉంది వీడియో, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇదండి అనుకోకుండా మీ లవ్ లైఫ్లో చేంజెస్. మీకు ఇక పండగ సందర్భంగా చాలా హ్యాపీగా ఆనందంగా సెలబ్రేషన్ చేసుకోండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే, నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే 8712970584కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling. Once again happy Bhogi. ఓకేనా? Thank you, bye.